హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే function కోసము మెహందీ పెట్టించుకున్నాం అనమాట. ఏం function అంటే హకీకా మైనస్ బర్త్డే అనమాట. దానికోసం పెట్టించుకున్నాము. ఫస్ట్ హ్యాండ్ మెహందీ చూసారు కదా, ఇది సెకండ్ అంటే రైట్ హ్యాండ్ మెహందీ. ఇదైతే మా అమ్మ మెహందీ. మాకైతే మెహందీ మా అక్క పెట్టింది గాయస్. ఎలా ఉందో చూడండి. ఇదైతే క్లియర్గా మా అమ్మ మెహందీ. ఇటు సైడ్ నుంచి చూద్దాం. నీట్గా వేసింది గాయస్ మా అక్క అయితే. అదైతే సగం వేస్తుంది. ఇదైతే పిల్లోడి birthday cake, 20 kgs cake అనమాట. బర్త్డే బాయ్కి ఇదైతే గిఫ్ట్ వచ్చింది. దాంట్లో మనం ఓపెన్ చేసాము. మనకు ఆతృత ఎక్కువ కదా, ఓపెన్ చేసి సాంగ్స్ విన్నాం అనమాట. సూపర్గా మాట్లాడుతుంది, సూపర్గా సాంగ్స్ పాడుతుంది. అది బాగా ఎంజాయ్ చేసాం గాయస్. అదైతే ఎంత క్యూట్గా మాట్లాడుతుందంటే సాంగ్స్ కూడా చాలా క్యూట్గా పాడుతుంది. ఇప్పుడు వచ్చిందైతే మా అంటే పిన్ని కూతురు. ఈ పాపది బర్త్డే కాదు, వేరే పాపది అయితే బర్త్డే. ఈ పాప ఇద్దరు సేమ్ వేసుకున్నాం, అంటే ముగ్గురం సేమ్ వేసుకున్నాం గాయస్ నాతో పాటు కలిసి. నేనైతే వేరే కలర్, వాళ్ళిద్దరు అయితే ఒకే కలర్లో వేసుకున్నారు. బర్త్డే గర్ల్ని చాలా బాగా ఇదైతే మాట్లాడుతుంది. బర్త్డే గర్ల్ని చూపించలేకపోయాను. పిల్లైతే తిరుగుతూనే ఉన్నింది, నా పక్కన కూర్చొని ఉంది కానీ చూపలేకపోయాను. ఫోన్ లేదు అప్పుడు నా చేతిలో, ఇప్పుడు వచ్చిందనమాట. ఇదైతే రెండు కేక్ వాళ్ళు తెచ్చిచ్చారంటే ఎవరో. ఇదైతే స్ప్రేస్ కొట్టారు ఎక్కువగా, స్ప్రేస్ అనేది ఎక్కువగా కొట్టారు. ఆ స్మెల్ ఎక్కువగా పడకూడదు గాయస్, అది చూసుకోండి.